Hello guys, welcome back to my channel. ఈరోజు మేము చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమల వెళ్ళబోతున్నాం. మీరు కూడా మాతో వచ్చేయండి. ఇదిగో మనం బస్ దిగంగానే గరుడ మనకి welcome చెప్తున్నారు. గరుడ స్వామికి దండం పెట్టేసుకొని మనం కొండపైకి వెళ్ళిపోదాం. వెళ్తుంటే దారిలో కొబ్బరికాయలు తీసుకుందాం. అమ్మది చిన్న మొక్కు ఉంది, అమ్మ కత్తులు ఇవ్వడానికి, అంటే తలనీలాలు. అమ్మ 3 కత్తులు ఇస్తారు. అందుకనే ఇక్కడ మనం కేశఖండనశాలకి వెళ్తున్నాం. ఇదిగో వచ్చేసింది. నెక్స్ట్ మనం వెళ్ళి లైన్లో నుంచొని టికెట్ కొనుక్కోవాలి. అండ్ ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఆవు దూడ బొమ్మ కూడా ఉంటుంది. కింద నుంచి వెంకటేశ్వర స్వామి పాలు తాగినట్టు కూడా చూపిస్తుంది. నెక్స్ట్ అమ్మ మొక్కు తీరిపోయిన తర్వాత మనం టెంపుల్లోకి వెళ్ళిపోతున్నాం. వెళ్తుంటే ఇక్కడ మొబైల్స్ పెట్టేయాలి, mobiles are not allowed. So మనం మొబైల్స్ పెట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేద్దాం. నెక్స్ట్ దర్శనం నుంచి వచ్చిన తర్వాత ఈ చిన్న క్లిప్ తీశాను. ఇది సైడ్కు లోపల ఉన్న గరుడ, నేను చూడలేదు. నెక్స్ట్ తర్వాత షూట్ చేశాను. ఇదంతా దర్శనం లైన్, అంటే ఫోన్స్ not allowed కదా. నెక్స్ట్ గోశాలకి వెళ్తుంటే ఈ చిన్న ఆవు దూడ పాలు తాగుతుంది. చాలా చూడడానికి చాలా బాగుంది. నెక్స్ట్ మనం భోజనానికి వెళ్దాం. ఇది మొత్తం లుక్ చాలా పెద్దగా తయారైంది. నెక్స్ట్ మనం భోజనానికి బయలుదేరదాం. భోజనశాలకి వచ్చేసాం. ఇక్కడ స్వామికి దండం పెట్టుకొని లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ చాలా రష్ ఉంది. స్వామివారి ప్రసాదం కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇదిగోండి మనం దగ్గరకు వచ్చేసాం. కాళ్ళు చాలా నొప్పులు పుడుతున్నాయి, ఎందుకంటే మేము కొండపైకి బస్సు ఎక్కకుండా నడుచుకుంటూనే వచ్చాము. సో అందుకే కొంచెం కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, అందుకే స్లోగా వెళ్తున్నాం. ఇదిగోండి లోపలికి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ బప్పి పెడుతున్నారు, ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ఎంతసేపు అయినా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు. దేవుడి ప్రసాదం కొంచెం తింటే చాలు, కడుపు నిండిపోతుంది. అండ్ ఇక్కడ పరమాన్నం, పచ్చడి, పెరుగు పచ్చడి, బంగాళదుంప అండ్ రైస్. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా.